మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డులో ముగ్గుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు సంక్రాంతి పండుగ సందర్భంగా స్థానిక కౌన్సిలర్ చిలుక గంగాధర్ తన వార్డు పరిధిలోని సుమారు మూడు వందల యాభై ఇళ్లకు ముగ్గులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని ఈ సంవత్సరం దాతల సహకారంతో ప్రతి ఇంటి ముందు రంగుల రంగవలు వేసుకునే విధంగా వార్డు డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గులు పంపిణీ చేసినట్టు ఆయన తెలిపారు సంక్రాంతి పండుగ సందర్భంగా వార్డులోని మహిళలకు సంక్రాంతి కానుకల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతామని ఆయన తెలిపారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ పదకొండవ వార్డు కౌన్సిలర్ చిలక గంగాధర్ వార్డు డెవలప్మెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు శ్రవంతి వలకాటి సౌందర్య కరే నవీన చిలుకా స్వామి శోభారాణి ప్రణిత అలైక్య జ్యోతి తదితరులు పాల్గొన్నారు రామాయంపేట మున్సిపల్ పరిధిలోని పట్టణ ప్రజలకు మరి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసింది మరి ఈరోజు రామాయంపేట వాడు సభ్యులకు సంక్రాంతి పండుగ సందర్భంగా మరి ఇంటింటికి కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది మరి దాతలు సహకరించినందుకు ప్రతి ఒక్క దాతకు నా యొక్క చేతులు ఇచ్చి నమస్కారం తెలియజేస్తున్నాను మరి ఈరోజు మా సభ్యులు కలిసి పదకొండవ వార్డు డెవలప్మెంట్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి నా యొక్క ఫ్రెండ్స్ సహకారంతో ఈరోజు ప్రతి ఇంటింటికి తిరిగి మరి ఈ యొక్క కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి ఈ సంవత్సరము ముగ్గుల పోటీలు నిర్వహించడం లేదు కనుక మీకు కలర్స్ మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది ఈ కలర్సును తీసుకొని మీరు సంక్రాంతి పండుగ రోజు మీ వాకిట్లో ముగ్గులు వేయించుకు వేసుకుంటారని ఆశిస్తున్నాను మరి దాతలు సహకరించినందుకు ప్రతి ఒక్క కార్యక్రమానికి చెదోడు వాదోడుగా నాకు సహకరిస్తున్న దాతలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేయచ్చు మరి పదకొండవ వార్డు సభ్యులందరూ మా రామాయణపేట పట్టణంలోని పదకొండవ వార్డు సభ్యులందరూ సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని మరి ఆ భగవంతుడు ఆశీస్సులతోని సుఖ సంతోషాలతోని అందరూ నిండు నూరేళ్ళు బతకాలని ఆశిస్తూ మరి ఆ భగవంతుని వాళ్ళకి ఆయుషుని ఇవ్వాలని వేడుకుంటూ ప్రజలందరికీ నమస్కారం తెలియజేయచ్చు